మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో మరో దినమున ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు. గతించినటువంటి దినములన్నిట శ్రేష్ఠుడైన దేవుడు తన కృపను మన ఎడల కలగజేసి ఏ అపాయం రాకుండా ఆయన రెక్కల చాటును భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చిన ఘనుడైన దేవునికే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యం నుండి ముప్పై ఒకటో వాక్యం వరకు మనం ధ్యానం చేద్దామండి. The book of Deuteronomy first chapter twenty ninth to thirty first verse. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి, అప్పుడు నేను మిమ్మల్ని చూచి దిగులు పడకుడి, వారికి భయపడకుడి, మీకు ముందర నడుచుచున్న మీ దేవుడైన యెహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధం చేయును. మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోనూ మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనినట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మను మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతిని మీరు ఎరుగుదురని మీతో చెప్పితిని. ప్రియులారా, ఇశ్రాయేలీల వారు మనము గమనిస్తుంటే వేగు చూడటానికి వెళ్ళినటువంటి సంగతులను ఇక్కడ మనం ఇంచుమించుగా ధ్యానం చేస్తున్నాం. ఇశ్రాయేలీలలో నుండి పన్నెండు మంది వారు ప్రవేశించబోయేటటువంటి దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ శ్రేష్టమైనటువంటి పాలు తేనెలు ప్రవహించు దేశానికి వెళ్లేందుకు దరిదాపుల్లోకి వచ్చిన తర్వాత కొంతమందిని వేగులు వారిని పంపిస్తే పది మంది చెడు సమాచారము సమాజంలోనికి తీసుకుని వచ్చి కలవరపాటును కలగచేసి, తత్తరపాటును కలగచేసి భయాందోళనను పుట్టించిన వారిగా ఉన్నారు. కానీ యెహోషువ కాలేబు మాత్రము విశ్వాసంతో అంటున్నారు, దేవుడు మనకి ఆ ప్రదేశమును నిశ్చయముగా అప్పగిస్తాడని కలవరపడుతున్నటువంటి వారి హృదయాలను, తత్తరపాటుతో ఉన్నటువంటి వారి జీవితాల్లో, భయాందోళనలో ఉన్నటువంటి వారిని ధైర్యపరచుటకు ప్రయత్నించినా కానీ పది మంది మాట విన్నారు కానీ ఇద్దరి మాట ఎంత మాత్రము వినలేదు. ఆ సందర్భంలో దేవుని సన్నిధిలోనికి చేరువచ్చినటువంటి దేవుని పిల్లలైన వారిని బలపరుచుతున్నటువంటి మాటలు ఏమిటంటే, అప్పుడు నేను మిమ్మల్ని చూచి దిగులు పడకుడి, వారికి భయపడకుడి, మీకు ముందు నడుచుచున్న మీ దేవుడైన యెహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్లు మీ పక్షముగా యుద్ధము చేయును. పిల్లలు గమనిద్దాం, భయపడకుడి, దిగులు పడకుడి, భయపడకుడి, దిగులు పడకుడి. మన మీ దేవుడైన యెహోవా మీకు ముందర నడుస్తాడు. మీ దేవుడైన యెహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులోను అట్లాగనే అరణ్యంలోనూ ఏ ఏ అద్భుతాలు చేశాడో ఆ విధముగా దేవుడు చేసి మీ పక్షమున యుద్ధం చేస్తాడని ఎంత ధైర్యపరిచినా ప్రియులారా, చాలామంది ఇంకా భయాందోళనలోనే ఉన్నారు. అందుకే ఇంకొక మాట అంటున్నాడు, మీరు ఈ చోటుకి చేరు వరకు మీరు వచ్చిన మార్గం అంతటిలోనూ మనుషుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరెరుగుదురని మీతో చెప్తున్నాను అంటున్నాడు.
ఒక మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొని వచ్చినట్లు, క్షేమంతో నింపబడినట్లు దేవుడు ఇశ్రాయేలీయులను ఎత్తుకొని వచ్చాడు. మీరు ధైర్యంగా ఉండండి, భయపడకండి, దిగులు పడకండి అంటే ఎంత మాత్రము ప్రియమైనటువంటి వారలరా, వారి భయాందోళనలు ఎంత మాత్రము విడిచిపెట్టిన వారు కానే కాకపోయేది. ఈరోజు ఒకవేళ నీ జీవితంలో కూడా శత్రువు భయం, అనాకీయుల భయం, ప్రియమైనటువంటి వారులారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో మనం ధ్యానం చేస్తూ ఉంటే వాళ్ళు అనాకీయులు, వాళ్ళు అనాకీయులు, వాడు ఎత్తు వారు ఎత్తైనటువంటి వారు, వారు బలము కలిగినటువంటి వారు. అంత మాత్రమే కాదు, వారు ఎత్తైనటువంటి కోటలు కలిగినటువంటి వారు అమోరీయులు అని వాళ్ళ గుండెలలో శత్రువును గుర్చిన భయం ఉంది కానీ దేవుని గుర్చిన ధైర్యం లేకుండా పోతుంది. ఈరోజు చాలామంది వారి ఆత్మీయ జీవితాలలో కూడా అట్లాగనే తయారైంది. చాలామంది శత్రువైనటువంటి అపవాదిని గురించి, సమస్యలను గురించి, వ్యాధుల గురించి, ఓ రకరకాలైన ఇబ్బందుల గురించి భయపడుతున్నారు. కానీ నీ పక్షమున నిలిచిన దేవుని గుర్చిన ధైర్యము చాలామందికి లేకుండా పోతుంది. వాక్యము సెలవిస్తుంది, లోకములో ఉన్నవానికంటే మీలో ఉన్నవాడు బలవంతుడు అని రాస్తున్నాడు. లోకములో ఉన్నవానికంటే మనలో ఉన్నవాడు బలవంతుడు, బలమైన కార్యాలు చేయువాడు, అద్భుతాలు చేయువాడు, మహత్కార్యాలు చేయువాడు. ఇంకెందుకు మనకు భయం? పరిస్థితులను చూచి భయమా? రోగం చూసి భయమా? అప్పులను చూచి భయమా? కోర్టు సమస్యలను చూచి భయమా? ప్రేమైనటువంటి వారు, ఏ విషయంలో మనం భయపడకూడదు. అదే దైవజనుడు దేవుని ప్రజలను ధైర్యపరుస్తున్నాడు కానీ, ఆ ధైర్యమును నూరిపోస్తున్నాడు కానీ, ఆ మాటలు ఎంత మాత్రము ఇశ్రాయేలీల చెవులలో చొచ్చట్లేదు. అట్లాగనే కొంతమంది జీవితాల్లో, దేవుని బిడల జీవితాలలో ఎన్ని అద్భుతాలు మీ జీవితంలో జరిగించాడు, ఎన్ని మహత్కార్యాలు జరిగించాడు, ఎన్ని సూచక క్రియలు మీ జీవితంలో జరిగించాడో, అయినా కానీ కొన్ని కొన్ని సందర్భాలకు వచ్చేసరికి భయపడిపోయి, పరిస్థితులకు భయపడిపోయి, ఓ స్థితిగతులకు భయపడిపోయి, రోగానికి భయపడిపోయి, అప్పులకు భయపడిపోయి, శత్రువుకు భయపడిపోయి గందరగోళం అవుతుంటారు. నేనంటాను, భయపడకు, దిగులు పడకు, భయపడకు, దిగులు పడకు. ఎందుకు? ఎందుకు? నీ ముందుర నడుచుచున్న నీ దేవుడైన యెహోవా నీ కన్నుల ఎదుట అద్భుతాలు చేయగలిగిన దేవుడు. నిజమే, శత్రువుకు భయపడ్డాడు. యూదులందరూ శత్రువు అయినటువంటి హామానుకు భయపడ్డారు. కానీ ఎంత మాత్రము ఎంత మాత్రము మొర్దెకై శత్రువు అయినటువంటి హామానుకు భయపడలేదే. ప్రభు మీద ఆనుకున్నాడు, ఉపవసించి ప్రార్థించాడు, ప్రభు సన్నిధిలో కనిపెట్టాడు, తన సంగతి అంతా చెప్పుకున్నాడు. ఓ ఆశ్చర్యకరుడైన దేవుడు వారికి విరోధముగా, యూదా వారికి విరోధముగా నిలిచినటువంటి శత్రువైనటువంటి హామాను, ప్రియులారా, దేనినైతే మొర్దెకైని చంపటానికి సిద్ధం చేశాడో ఆ ఉరికొయ్యకి, అదే ఉరికొయ్యకి హామాను వేలాడదీయబడి చంపబడ్డాడు. నేనంటాను, పరిస్థితులకు భయపడకు. ఇబ్బంది పడుతున్నావేమో నీ జీవితంలో, ధైర్యం కలిగి ఉండు. నీ ముందర మన దేవుడు, మన ముందర మన దేవుడు నడుచుచూ ఉన్నాడు. ఆయన నడిస్తే ఏం జరిగింది? ఇశ్రాయేలీల మధ్యలో ఆయన నడిచాడంట. ఏం జరిగింది? ఐగుప్తులో భయంకరమైన కట్టుక చీకటి, కానీ ఇశ్రాయేలీల మధ్యలో క్షేమంగానే ఉన్నారు, నెమ్మదిగా ఉన్నారు, ఆశీర్వాదకరంగా ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ధైర్యం కలిగి ఉండు. నా దేవుడు నీ పక్షాన నిలిస్తే ఆయన నీ చీకటిని ఆయన వెలుగుగా మార్చగలిగిన వాడు. నీ ఇబ్బందులను నీ జీవితంలో సంతోషముగా మార్చగలిగిన వాడు. నీ సమస్యలను, నీ దుఃఖమును ఆయన నీ కన్నీటిని నాట్యముగా మార్చగలిగిన వాడు. అందుకే ధైర్యంగా ఉండు, ప్రభు మీద ఆనుకో, ప్రభు సన్నిధిలో నిలువు.
నీ ముందర నడుచు ఆయన ఏం చేస్తాడంటే యుద్ధం చేస్తాడు. చేశాడా ఐగుప్తులతో? ఐగుప్తులు వాళ్ళే అనుకుంటున్నారు, అయ్యో అయ్యో ఇశ్రాయేలీల దేవుడైనటువంటి యెహోవా మనతో యుద్ధం చేస్తున్నాడు. ఇశ్రాయేలీలు యుద్ధం చేయట్లేదు కానీ, ఇశ్రాయేలీలు ఏ డాలు పట్టుకోలేదు కానీ, ఇశ్రాయేలీలు ఏ కత్తి పట్టుకోలేదు కానీ, ఇశ్రాయేలీలు ఏ ఈట విసరట్లేదు కానీ, ఇశ్రాయేలీల దగ్గర ఒక గుర్రమైన, ఒక రథమైన, ఒక యుద్ధ సామగ్రి అయినా లేదు కానీ, అయ్యో ఇశ్రాయేలీలను నడిపించుచున్న దేవుడు మనతో యుద్ధం చేస్తున్నాడు, పారిపోదాం పండి అని వాళ్ళంతట వాళ్ళు చెప్పుకుంటున్నారు. నేనంటాను, దేవుడు నీతో ఉంటే శత్రువు నీ ఎదుట నుంచి పారిపోతాడు. ఆమేన్. బైబిల్ చెబుతుంది, నీ శత్రువు నీ మీదకి ఒక్క దారిన వచ్చి ఏడు దారుల పారిపోతాడంట. కారణం ఏమిటి? నీవెక్కడున్నావో తెలుసా? మహిమ కలిగిన దేవుని శ్రేష్టమైన సన్నిధిలో నీవు నిలిచి ఉన్నావని జ్ఞాపకం పెట్టుకో ప్రేమైనటువంటి దేవుని బిడ్డ. బైబిల్ చెబుతుంది, ఇశ్రాయేలీలను కాపాడువాడు కొనకడో నిద్రవాడో. అందుకే దావీదు అంటున్నాడు, పదివేల మంది దండెత్తి వచ్చి మోహరించినా నేను భయపడను. కారణం ఏమిటి? ఏమిటయ్యా? నన్ను కాపాడు దేవుడున్నాడు, నేను పండుకోయి నిద్రపోయి మేల్కొంటాను. కారణం ఏమిటి? యెహోవా నాకు ఆధారము, ఆయనే నన్ను కాపాడువాడని ధైర్యంగా ఉన్నాడు. ఈరోజు నీవు కూడా అట్టి ధైర్యముతో నింపబడగలిగితే నీ శత్రువు నీ ఎదుట నుండి పారిపోతాడు. పారిపోవునట్లుగా నువ్వు ధైర్యం తెచ్చుకో, భయపడకు. భయాల మధ్యలో ఒకవేళ నీవు ఉన్నావేమో, సమస్యల మధ్యలో ఉన్నావేమో, దిగుల మధ్యలో ఉన్నావేమో. శిష్యులు అంటున్నారు, ఓడ నడుస్తూనే ఉంది రాత్రుల పూట దోనె, ఓ భయంకరమైన తుఫాను వచ్చింది, ఓ భయంకరమైన తుఫాను వచ్చింది. శిష్యులందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఓడ అమరమున నిద్రపోతున్నటువంటి యేసయ్య దగ్గరికి వచ్చి శిష్యులు అంటున్నారు, ప్రభువా నీకు చింత లేదా? మేము నశించిపోతున్నామే, మేము దిగులు పడుతున్నాం, ప్రాణభయంతోనే మేము గందరగోళం అవుతుంటే ప్రశాంతంగా అసలు నిద్ర ఎట్లాగొస్తుంది ప్రభువా నీకు?
నేనంటాను, సముద్రమును సృష్టించిన వాడు నీతో ఉండగా, సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త నీతో ఉండగా నీకు భయమేలా? ధైర్యంగా ఉండు. ఆయన లేచి ఏమన్నాడు? ఒకే ఒక మాట, సముద్రముతో, అలలతో, గాలితో నిమ్మళించు, నిమ్మళించు. నా ప్రభు ఒక్కటే చెప్పగలడు, నిమ్మళించు. నా ప్రజలను తాకుతున్నటువంటి అలల్లారా, నా ప్రజల మీద ఎగిసిపడుతున్నటువంటి తరంగాల్లారా, నా ప్రజల మీదకి ఎగిసిపడుతున్నటువంటి సుడిగాలి ఆగో. ఆహా, వెంటనే అవన్నీ ఆయనకు లోబడి నిమ్మళించింది. ఈరోజు నీ జీవితంలో ధైర్యంగా ప్రభు సన్నిధిలో నీవు నిలవగలిగితే ఏ పరిస్థితి అయినా నా దేవుడు నీ పక్షమున చేరి యుద్ధం చేస్తాడో, నీ శత్రువుతో యుద్ధం చేస్తాడో, నీకు విరోధులతో యుద్ధం చేస్తాడో, నిన్ను బాధించు వారితో యుద్ధం చేస్తాడు, నిన్ను బాధించు వారికి కనపడకుండా పోతారంటున్నాడు. కారణం ఏంటంటే ఆయన యుద్ధం చేస్తున్నాడు గనక, ఆయన నీ పక్షాన ఉన్నాడు గనక, ఆయన నీ ముందర నడుస్తున్నాడు గనక, ఆయన నీ పక్షమున నిలిచి ఉన్నాడు గనక ఏ స్థితి అయినా ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, నీకు క్షేమాన్ని కలగ చేయగలిగిన దేవుడు నీ ముందర నడుస్తున్నాడని ఒకసారి గమనించి దైవ చిత్తానికి నీవు లోబడి నడిపించబడగలిగితే చాలు. నిజమే, ఈరోజు ఆయన నిన్ను ఎక్కడికి నడిపిస్తాడు? భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, ఆయన నీ పక్షమున నిలిచి యుద్ధం చేసి క్షేమాన్ని కలగజేసి నిన్ను ఎక్కడికి నడిపిస్తాడో తెలుసా? శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తాడంట. ఓ సమాధాన సంబంధమైన సంగతులు కలిగిన ఆ అనుభవములోనికి నిన్ను నడిపిస్తాడు నా దేవుడు. నీ పక్షాన గొప్ప కార్యాలు చేయాలని దేవుని ఉన్నతమైన ఉద్దేశం. కానీ పరిస్థితులు ఎంత మాత్రము చూచి భయపడక, దిగులు పడక ప్రభు సన్నిధిలో నిలవగలిగి ఆయన సన్నిధిలో ప్రార్థించగలిగిన అనుభవం నీకుంటే నా దేవుడు నీ పరిస్థితులను ఓ క్షేమంతో నింపి ఆయన నీ పక్షము నిలిచి ఆయన నీతో నడిచి నీ పక్షమున యుద్ధం చేస్తాడు.
పరిస్థితులన్నిటినీ అణచి నీకు అనుకూలంగా మార్చగలడు. అందుకే రా ప్రభు పాదాల చెంత విశ్వసించు, ఆయన నడిపింపుకు లోబడు, ఆయన చిత్తానికి లోబడగలిగితే నా దేవుడిని పక్షాన కార్యాలు చేయాలనుకుంటున్నాడు. అంటే ఆ మనస్సును కలిగి దయ దేవుని యొక్క క్షేమమును నీకు, నీ కుటుంబానికి, నీ మార్గానికి అంతటికి ప్రభు తోడైండి అంతము వరకు నడిపించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకున్న దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి మీకు స్తోత్రాలు. గతించినటువంటి అయా దినమంతయు మీరు రెక్కల చాటును భద్రపరిచారు, క్షేమాన్ని ఇచ్చారు. మరో నూతన దినమును ప్రభువా మీ కృపతో మాకు అనుగ్రహించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. ఏ పరిస్థితులు, ఏ శత్రువు, ఏ ఇబ్బందులు మా మీద అయా లేచి ఉన్నాయో వాటన్నిటిని అణచగలిగిన దేవుడు మీరు గనక, ఓ నా దేవా, మీరు మా పక్షమున నడిచి మా పక్షమున యుద్ధము చేయు దేవుడు అయ్యా. విశ్వసించుచున్నా బిడల్లో ఉన్నటువంటి భయము, దిగులు, ఆందోళనలన్నిటిని తొలగించి పరిపూర్ణముగా మీ మీద ఆనుకొని మీ చిత్తానికి లోబడినట్లుగా సహాయం చేయండి. ఈ దినమంతయు మా బిడ్డల యొక్క రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో తండ్రి ఎదుగో ప్రభువా, వారి ఉద్యోగాలన్నింటిలో విశేషమైన మీ కృప, కాపుదల, భద్రత, క్షేమాన్ని అనుగ్రహించి శాశ్వతమైన కృపలతో బలపరిచి దీవించి మహిమ పొందమని, ఏది ఏమైనా మీ పిల్లలను మీరు తలగానే పై చేయిగానే నిలిపి శత్రువును అణచు దేవుడు అయినందుకు స్తోత్రాలు. సమాధానం కలగచేసి దీవించమని, మహిమ పొందమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడండి. ప్రభువే మన మన ముందర నడిచి మన పక్షమున ఆయన యుద్ధము చేసి ప్రతి పరిస్థితులను అణచి ఆయన కృపలో ఇంకనూ విస్తరింపచేయునుగాక. ఆమెన్. Praise the Lord.